బాస్కెట్బాల్ కిట్లను పంపిణీ చేసిన దాట్ల సుబ్బరాజు. కాకినాడ రూరల్ మండలం 3వ ఏపీఎస్పీ బాస్కెట్బాల్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు సిరి డెవలపర్స్ అధినేత దాట్ల సుబ్బరాజు ఆధ్వర్యంలో సంక్రాంతిని పురస్కరించుకొని 3వ ఏపీఎస్పీ బాస్కెట్బాల్ క్రీడా మైదానంలో బాస్కెట్బాల్ కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ, ఏపీఎస్పీ చిల్డ్రన్గా పుట్టడం నా అదృష్టమని, ఈరోజు ఏపీఎస్పీ బాస్కెట్బాల్ అసోసియేషన్ తరపున వారికి నా వంతు సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని, పిల్లలు ఎంతో పట్టుదలతో నేషనల్ వరకు వెళ్లి విజయం సాధించారని, అంతర్జాతీయంగా కూడా ముందుకు వెళ్లాలని కోరారు. అనంతరం రాఖీ మాట్లాడుతూ, ఈరోజు మా అసోసియేషన్ తరపున మా అధ్యక్షుడు మరియు సిరి డెవలపర్స్ అధినేత దాట్ల సుబ్బరాజు పిల్లలకు చేస్తున్న సేవా కార్యక్రమాలు మరువలేనివని, అన్ని విధాలా ఆదుకుంటూ ముందుకు వెళ్తున్న సుబ్బరాజుకు కృతజ్ఞతలు అని, ఈరోజు సంక్రాంతిని పురస్కరించుకుని వారికి బాస్కెట్బాల్ కిట్లు అందజేశారని ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. అనంతరం నేషనల్ ప్లేయర్స్ మాట్లాడుతూ, మాకు అన్ని విధాలా సహకరిస్తూ ఇంతటి విజయాన్ని సాధించేందుకు మాకు అన్ని విధాలా తోడ్పడి కృషి చేసిన దాట్ల సుబ్బరాజు చేస్తున్న సేవలు మరువలేవని అన్నారు. ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలను తెలిపారు. గత సంవత్సరం జిల్లా స్థాయిలో రామచంద్రాపురంలో అండర్ 14లో విన్నర్స్గా ఏపీఎస్పీ బాస్కెట్బాల్ టీం సీనియర్స్ టోర్నమెంట్ మహిళా కాకినాడ సిటీ లీగ్ మ్యాచ్లో మొదటి స్థానంలో గెలుపొందడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు నిరంజన్ బాబు, బన్ను, మెంటర్స్ శంకర్, రాకేష్, మహేష్, దుర్గా, భరత్, కోచ్లు వెంకటేష్, నయూం, నేషనల్లో పాల్గొన్న సభ్యులు శిశిరిత్, ప్రణీత్, చరణ్, త్రిసాల్, ఫణి, రేష్మ, ఐశ్వర్య, రాజ్, స్టేట్ లెవెల్ జాహ్నవి, మౌనికలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. గత 10 సంవత్సరాలుగా ఏపీఎస్పీ బాస్కెట్బాల్ అసోసియేషన్లో చాలా సక్సెస్ సాధించాం. కానీ గత సంవత్సరం మాత్రం అనుకున్న దాని మీద ఎక్కువ సక్సెస్ సాధించాం. సిరి డెవలపర్స్ దాంట్లో అధినేత దాట్ల సుబ్బరాజు గారు పర్యవేక్షణలో మేము గత సంవత్సరం చాలా సక్సెస్ అయితే సాధించాం. కాకినాడ సిటీ ప్రీమియర్ లీగ్లో మొదటి స్థానం సంపాదించాం. అలాగే అండర్ 14 మినీ దాంట్లో పిల్లలు మా పురుషుల విభాగంలో మొదటి స్థానం సాధించాం. అలాగే పిఠాపురంలో జరిగిన ఉమెన్స్ సీనియర్స్ దాంట్లో ఫస్ట్ ప్లేస్ సాధించాం. అది కాకుండా ఎస్జిఎఫ్ నేషనల్స్లో ఒక ముగ్గురు పిల్లలు వెళ్ళారు. అండర్ 14 బాయ్స్లో ముగ్గురు పిల్లలు. అది కాకుండా సీనియర్ ఉమెన్లో ఒక అమ్మాయి నేషనల్స్ ఆడింది. మెన్లో సీనియర్స్లో ఒక అబ్బాయి నేషనల్స్ ఆడాడు. అది కాకుండా స్టేట్ లెవెల్లో అయితే ఒక దగ్గరగా 10 నుంచి 15 మంది వరకు పార్టిసిపేట్ చేశారు మా ఏపీఎస్పీ బాస్కెట్బాల్ అసోసియేషన్ నుంచి. అది కాకుండా యూనివర్సిటీ కూడా ఒక ఇద్దరు పార్టిసిపేట్ చేశారు. సిరి డెవలపర్స్ అధినేత డాక్టర్ సుబ్బరాజు గారి ప్రోత్సాహంతో మాకు ఇప్పటి వరకు ఎన్నో ప్రోత్సాహకాలు అందాయి మాకు. ఆయన ప్రోత్సాహంతో మేము ఎంతో సక్సెస్ సాధించాము. అదేవిధంగా ఈరోజు పిల్లలు, మా బాస్కెట్బాల్ పిల్లలు బయటికి వెళ్ళి టోర్నమెంట్ ఆడుతున్న సందర్భంగా దాట్ల సుబ్బరాజు గారు మా అందరికీ కిట్లు అయితే స్పాన్సర్ చేశారు. ఆయనకి గేమ్ మీద ఉన్న ఇష్టంతో, దాని మీద ఉన్న మమకారంతో ఆయన పిల్లల్ని ఎప్పటి నుంచి ప్రోత్సహిస్తున్నారు. ఏమడిగినా ప్రతి తమ్ముడు మేము చేస్తాం, మీకు ఎందుకు, మీరు ప్రతిదానికి ముందుకు వెళ్ళండి, మేము ఉంటాం కదా అని మమ్మల్ని ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తున్నారు. అదేవిధంగా ఆయన ఏపీఎస్పీ లైన్ బాయ్ అవ్వడం, దానివల్ల ఏపీఎస్పీ బాస్కెట్బాల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఆయన ఎన్నుకోవడం జరిగింది. ఆయనే ఏపీఎస్పీ బాస్కెట్బాల్ ప్రెసిడెంట్. ఆయన ప్రోత్సాహంతో మేము ఇంకా మరింత ముందుకి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాము. పిల్లలు కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని మేము ఆశిస్తున్నాం.
ముందుగా మా సిరి డెవలపర్స్ ఫరం నుంచి మా శ్రేయోభిలాషులకు, మా స్నేహితులకు, మా కస్టమర్లకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఈ సంక్రాంతి సందర్భంగా ఏపీఎస్పి బాస్కెట్బాల్ టీమ్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను మా మెన్ అండ్ ఉమెన్ క్రీడాకారులందరికీ మా ఫరం నుంచి కిట్స్ బహుకరించడం జరిగింది. నేను ఒక విషయంలో చాలా గర్వపడుతున్నాను. ఏపీఎస్పి చిల్డ్రన్గా పుట్టినందుకు చాలా గర్వపడి, వీళ్ళు ఇన్ని రకాల ఈ ఈవెంట్స్లో ఇన్ని మొదటి స్థానాలు సాధించి ఇంకా భవిష్యత్తులో ముందు ముందు ఇంకా రాణించాలని మనస్ఫూర్తిగా పిల్లలందరినీ ఆశీర్వదిస్తున్నాను. ఇది చిన్న విషయం కాదండి. ఎలా అంటే ఈ టీం నుంచి, ఇక్కడ నుంచి ఏపీఎస్పి టీం నుంచి మినిమం 10 నుంచి 15 మంది నేషనల్స్కి పార్టిసిపేషన్ చేశారంటే ఇది చాలా గొప్ప విషయం. దీనికి కారణమైనటువంటి మెయిన్ కోచ్ వెంకటేష్ అండ్ రాకీ, శంకర్, మహేష్, ఇంకా వీళ్ళందరూ ప్రోత్సహించారు. ఈ విధంగా పిల్లలకి మా ఫరం నుంచి ఏ విధమైన ప్రోత్సాహం ఎప్పుడు అందిస్తామని మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
Sushrit, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను లాస్ట్ ఇయర్ అండర్ 14 ఎస్జిఎఫ్ నేషనల్స్ ఆడాను, ఇంకా మినీ నేషనల్స్ ఆడాను. మా కోచ్లు ప్రోత్సాహంతో, ఇంకా అసోసియేషన్ మెంబర్స్ వల్ల, ఏపీఎస్పి అసోసియేషన్ వల్ల, ఏపీఎస్పిలో నేను నేర్చుకుంటున్నాను, బాస్కెట్బాల్ నేర్చుకుంటున్నాను. ఈరోజు సంక్రాంతి వల్ల మాకు సార్ కిట్లు ఇచ్చారు. Thanks, thank you.
Myself Aishwarya, I belong to APSP Association. I played senior nationals and All India nationals. And our president Subbaraju Garu, he provided us the jerseys on the occasion of Sankranti festival. So we are so so thankful for him. So
Thanks.
Thanks to my senior players and co-players. Thanks to the coaches. Thank you.
నా పేరు సిహెచ్ ఫణీంద్ర ఆదినారాయణ.
నేను నిన్న సీనియర్ నేషనల్స్ నుంచి వచ్చా. అలాగే నేను యూత్ నేషనల్స్ రెండు, జూనియర్ నేషనల్స్ రెండు, సీనియర్ నేషనల్స్ ఒకటి, ఇంకా ఎస్జిఎఫ్ 19, అండర్ 19 ఒక నేషనల్స్ ఆడాను. ఇంకా నాకు జూనియర్స్ అవకాశం ఉంది ఒక సంవత్సరం. అలాగే అండర్ 23, ఇంకా మరియు ఎన్నో 3 అండ్ 3లు అన్ని ఇంకా ఉన్నాయి సెలక్షన్స్. దానికి కూడా ఆడతానని అనుకుంటున్నా. అలాగే ఇండియా క్యాంప్ చేద్దాం అనుకుంటున్నాను జూనియర్స్ నెక్స్ట్ ఇయర్. ఇవన్నీ చేయడానికి మాకు ప్రోత్సహించిన ఏపీఎస్పి అసోసియేషన్, అలాగే all senior players of basketball అందరూ, అన్నయ్యలందరూ మాకు సపోర్ట్ చేసి ఇలాగా ఎలా ప్రాక్టీస్, ఇంకా అలాగే ఎన్నో జెర్సీస్ గట్రా అన్నీ స్పాన్సర్స్ చేయించి మమ్మల్ని ఇంత ప్రోత్సహించినందుకు అందరికీ ధన్యవాదాలు.